స్వాగతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డి రెడ్డిలపై కదిరి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ పెడబలి గ్రామంలో వారిపై మండిపడ్డారు వైసీపీ పార్టీకి ప్రజలు రానున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు కదిరి వైసీపీ ఎమ్మెల్యే ఓటమి భయంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ ప్రాంతానికి పలుమార్లు పర్యటించి వైసీపీ నాయకులతో చర్చలు జరపడంపై అందులో అభ్యంతరం ఏముంటుందని కందికుంట మండిపడ్డారు పెడవల్లి గ్రామంలో కొత్తగా పుట్టుకొచ్చిన ఒక వైసీపీ నాయకుడు ప్రజలను భయపెట్టడం సరికాదన్నారు ప్రజలను భయపెడితే వారి పక్షాన తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ అండగా నిలబడతామన్నారు ఈ సందర్భంగా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బుధవారం నంబుల పూలకుంట మండలంలోని పీకొత్తపల్లి పాపన్నగారిపల్లి గారిపల్లి గారిపల్లి పెడబల్లి పేడకంటి వారిపల్లి తాండ మేకల చెరువు ఎదురుదోన గూటిబైలు తిమ్మమ్మ మర్రిమాను వీటితో పాటు పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు కందికుంటకు ప్రతి గ్రామంలో ప్రజల నుండి పెద్ద ఎత్తున హారతుల ద్వారా స్వాగతం పలికారు పీకొత్తపల్లి రామాలయం చౌడేశ్వరి ఆలయాల్లో పూజలు చేసి స్వామివారి ఆశీస్సులు పొందారు దీంతో పాటు ప్రచారంలో ప్రతి ఇంటికి వెళ్లి ఓటర్లను పార్టీకి ఓట్లు వేసి గెలిపించాలన్నారు సూపర్ సిక్స్ పథకాలపై కరపత్రాలను ఇంటింటికి వెళ్లి పంచి ప్రజలకు అవగాహన కల్పించారు ప్రచారంలో సర్పంచ్ చంద్రకళ హరిస్వామి మాజీ సర్పంచ్ శ్రీరాముల నాయుడు మండల కన్వీనర్ చంద్రశేఖర్ రాయుడు బసిరెడ్డి సుధాకర్ రెడ్డి వెంకటయ్య రమణయ్య ధర్మనాయుడు పాలగిరి భాష దండే రవి గాజుల ప్రతాప్ గంగశేఖర్ వంకమిద్ది రవి నరసింహులు కచ్చెట్టి రామోహన

మొదటి నుంచి కూడా ఏదో వైఎస్ఆర్సిపి ఆధిపత్యాన్ని కొట్టే విధంగా ఈసారి ప్రజలు పిలిపించేటువంటి పరిస్థితులు పూర్తి స్థాయిలో కనపడుతుంది అందులో ప్రత్యేకించి అనంతపురం జిల్లాలో పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ పార్టీ కూర్చోపెట్టుకుపోయేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా కనపడతా నిన్నటి రోజున పాపం ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులైనటువంటి పెద్దలు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తన స్థాయి దిగేసి మండల స్థాయికి గల్లీ స్థాయికి కూడా గదిలో పర్యటించడం చూస్తేనే తెలిసిపోతుంది వీళ్ళ పరిస్థితి ఏందో భవిష్యత్తు ఏందో ఏ మాత్రం కూడా ఆత్మవిశ్వాసం లేకుండా ఎన్నికల్లో ఎదుర్కోబోతున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కదిరి నియోజకవర్గంలో సందర్భంగా ఉన్నారు ఈ రోజున వాళ్ళు కేవలం మాటల్ని ప్రగల్భాలని అధికార దర్పాన్ని అధికార మతాన్ని ప్రదర్శిస్తూ మాటలు తూలుతూ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి రెచ్చగొట్టే చర్యల ద్వారానే రాజకీయ పబ్బం గడుపుకుందామనే ఆలోచనతోనే నిన్నటి రోజున కూడా వ్యాఖ్యలు చేసినారు అసలు యోగ్యత లేనటువంటి వ్యక్తులు చేసేటువంటి వ్యాఖ్యలకు ప్రాధాన్యత ఉండదు వ్యవస్థలో ఈ వాస్తవం అనేది వాళ్ళు గ్రహించుకోవాలా అది ఎవరిని ఉద్దేశించో యోగ్యత లేని వ్యక్తులు ఎవరో వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తూ ఉన్నారు మదం ఉంటే కాదు వ్యక్తిత్వం ఉంటేనో సమాజంలో ప్రజల్లో హోదా ఉంటేనో పట్టుంటేనో నాయకుడు అవుతాడు కానీ పదవుతో నాయకుడు కాడనేది వాస్తవమని ఆ యోగ్యత లేనటువంటి వ్యక్తులు మాట్లాడు రహించుకోవాలి రెండోది వాళ్ళకు మధ్యన పోటీ పోటీ జరుగుతూనే ఉంటుంది ఈ రోజున ఈ పెడవల్లి నడిబొడ్లో నిలబడి మాట్లాడుతూ ఉన్నాను ఈ నియోజకవర్గంలో జనబలానికి ధన బలానికి పోటీ జరగబోతోంది కుల బల జనబలానికి కుల బలం మత బలానికి మధ్య పోటీ జరగబోతోంది మేము నమ్మిండేది జనాల్ని ఏ ప్రాంతంలో అయినా ఏ ఏ స్థాయిలో అయినా కూడా పేదవాళ్ళని ప్రజల్ని మధ్యతరగతి వాళ్ళని అన్ని వర్గాల ప్రజల్ని మేము నమ్ముకొని రాజకీయాలు చేస్తా ఉన్నాం ఒక కులాన్నో ఒక మతాన్నో డబ్బునో నమ్ముకొని రాజకీయాలు చేసేటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ లేదు జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉన్నావు క్లాస్ వార్ క్లాస్ వార్ అని మాట్లాడుతుంటావు క్లాస్ వార్ ఏందో నీకు రుచి చూడాలంటే స్పష్టంగా నీ కళ్ళ ముందు ఒక దృశ్యం ఆవిష్కరింపబడాలంటే కదిరికి రమ్మని చెప్పేసి పేర్కొంటున్నాను జగన్మోహన్ రెడ్డికి క్లాస్ వార్ అనే దానికి ఇక్కడ ఒక ఉదాహరణగా ఈ నియోజకవర్గంలో ఎన్నికలు జరగబోతో ఉంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ రోజున బయకం బిద్దులవుతాడు వైఎస్ఆర్ సిపి పార్టీ భయపడతా ఉంది జగన్మోహన్ రెడ్డి భయపడతాడు అందుకే గతంలో ఏదైతే కోడికత్తి డ్రామా చేస్తే ఈ రోజున గులకరాయి డ్రామా చేస్తా ఉన్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితే తన స్థాయి దిగజారి మరి గల్లీ గల్లీలోకి పరిగెత్తే రకంగా తెలుగుదేశం పార్టీ బలపడినటువంటి పరిస్థితులు కథ నియోజకవర్గంలో కనపడుతున్నాయి మరి ఈ రోజున ఈ పెడబల్లో చెప్తా ఉండని ఒక మనిషి పెద్ద మనిషి పాపం గతం తెలియకుండా చరిత్ర తెలియకుండా పెద్ద పెద్ద పుడింగులు అనుకున్నటువంటి వాళ్ళు పెద్ద పెద్ద మేము చాలా పెద్ద ఫ్యాక్షనిస్ట్ అనుకున్నటువంటి వాళ్ళు కూడా మట్టిలో కలిసిపోయినటువంటి గడ్డిది నువ్వు దీనికి అతిథి కాదు కొత్తగా వచ్చిన కొత్త పిచ్చగా నువ్వు పొద్దురగడం లేదు గట్టిగా మాట్లాడుతాను అందరికి ఫోన్ చేసి బెదిరిస్తానో గట్టిగా కల్లేర్ర చేసే చప్పుడు చెడి చెప్పులు లేకుండా కనపడిపోతావు గుర్తు పెట్టుకోవు ఈ నేల మీద నీ ఊర్లో నీ నడిపొడ్ నుంచి మాట్లాడుతున్నాం గుర్తు పెట్టుకోతావు భద్రం ఎవడికైనా ఈసారి ఈ నియోజకవర్గంలో చెప్తున్నాం ఈ పెడబల్ చెప్తున్నాం పేద ప్రజలకు చెప్తున్నాం మీకెవడైనా ఫోన్ చేసి బెదిరిస్తే ఎగిసి తంతా అని చెప్పండి ప్రతి ఒక్క నాయకుడికి ఉంటుంది ప్రతి ఒక్క పార్టీకి ఉంటుంది నువ్వు వీడి వీడికోటేద్దు మాకే అని చెప్పి సుక్కుం జారీ చేసేటువంటి ఎవడైనా పెద్దం దారి వస్తే ఎగిసి ముడ్డు మీద తంతామని చెప్పండి వాళ్ళు బతి మీద తెలియజేస్తూ ఎవరైతే మడపల్లిలో పార్టీని ఇంత పెద్ద ఎత్తున ముందుకు నడిపిస్తా ఉన్నారో ఇంత బలంగా నిలబడుతున్నారో పేదవాళ్ళందరూ కూడా వాళ్ళందరి తరఫున తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో కూడా ఉంటుంది ఈ రోజు బెదిరించే వాడిని పాతాలానికి తొక్కేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గ ఫలితం పేదవాళ్ళు ఇవ్వబోయేటువంటి ఫలితం పేదల ఆకాంక్షలకు అనుగుణంగా రాబోయే ఫలితం ఏ కులానికో ఏ మతానికో జరిగినటువంటి ఫలితం కాదు ఇది ఖచ్చితంగా ఒక నమ్మకానికి ఒక విశ్వాసానికి ఒక ప్రతీకకి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఈ నియోజకవర్గ అభివృద్ధికి పూర్తి స్థాయిలో విలక్షణమైనటువంటి తీర్పు ఇవ్వడానికి ఓటర్లు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది మరొకసారి ఈ రోజున పెడపల్లిలో ఇంత ప్రేమగా పేదవాళ్ళు మా గురించి మండు చెండను కూడా లెక్క చేయకుండా నడి రోడ్డు మీద చిందులేస్తూ చేసినటువంటి ఈ ఆహ్వానాన్ని మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఈ స్ఫూర్తిని ఈ పోరాట స్ఫూర్తిని చివరి గంట వరకు కూడా సాగిండి గతంలో కూడా ఎప్పుడు ఏ ఎన్నిక వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి గడ్డ ఇది పెడపల్లి ఏ సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినా ఉప్పు పప్పు తినేటువంటి మా స్వామి కూడా మిమ్మల్ని ఎదురొట్టి పోరాడి